ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. అభ్యర్థుల మార్పులు చేర్పులతో అధికార పార్టీలో గందరగోళ పరిస్థితులు నెలకొంటే ఆపరేషన్ ఆకర్ష్తో ప్రతిపక్షాలు జోరు మీదున్నాయి. మరోవైపు వైసీపీ టు టీడీపీ కొందరు జంప్ అవుతుంటే టీడీపీ టు వైసీపీ కూడా వలసలు రాజకీయంగా హీట్ను పెంచుతున్నాయి. ఈ క్రమంలోనే వైసీపీ ఎమ్మెల్యే పార్థసారథి ఆ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. రైట్, ఇక పార్థసారథి వైసీపీకి రాజీనామా విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ లైవ్లో అందిస్తారు. ఎస్ హరీష్, డీటెయిల్స్ ఏంటి?
పవన్, వైసీపీలో అత్యంత కీలకమైనటువంటి నేత, బీసీ సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేత పార్థసారథికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు సీఎం జగన్మోహన్ రెడ్డి. అయితే రెండో విడత జరిగినటువంటి మంత్రివర్గ విస్తరణలో మంత్రి పదవి రాకపోవడం నుంచి కూడా పార్థసారథి చురుకుగా ఉన్నారు. ప్రధానంగా చూసుకుంటే ప్రతిపక్షంలో ఉన్న సమయంలోనే పార్థసారథి తన సొంత స్థలాన్ని పార్టీ కార్యాలయాన్ని కేటాయించడం, పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా చూసుకునేందుకు పార్థసారథి ప్రత్యేకంగా దృష్టి సారించడం, పార్థసారథికి బాధ్యతలు అప్పచెప్పినటువంటి సిచ్యువేషన్ అయితే ఎన్నికల తర్వాత ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి పదవి వస్తుందని చెప్పి పార్థసారథి ఆశించారు. అయితే ఫస్ట్ విడతలో రాలేదు, కనీసం సెకండ్ విడతలో కూడా వస్తుందని ఆశించారు. అయితే అప్పటికి కూడా ఆయనకి భంగపాటు ఎదురైంది. ఆయన స్థానంలో బీసీ సామాజిక వర్గానికి సంబంధించి గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి జోగి రమేష్ కి పదవి ఇవ్వడం పట్ల ఆయన తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. ఈ విషయం పైన పార్టీ పెద్దలతో కూడా అనేక సార్లు చర్చలు జరిపి సంప్రదింపులు జరిపినప్పుడు కూడా పార్థసారథికి సంబంధించినటువంటి వ్యవహారంలో జగన్ తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. రెండో విడత మంత్రివర్గం విస్తరణ జరిగినప్పటి నుంచి కూడా పార్థసారథి అసంతృప్తిగానే ఉంటూ పార్టీలో కొనసాగుతున్నారు. అయితే ఇప్పుడు సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం రావడం, ఆయన్ను వేరే ఒక నియోజకవర్గానికి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో పార్థసారథి పార్టీ వీడాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఆఖరి నిమిషం వరకు కూడా అటు సజ్జల రామకృష్ణారెడ్డి మొదలుకొని స్వయంగా సీఎం జగన్ కూడా పార్థసారథితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా అదంతా కూడా పార్థసారథి లైట్ తీసుకుని తెలుగుదేశం పార్టీకి టచ్లోకి వెళ్ళారు. తెలుగుదేశం పార్టీకి టచ్లోకి వెళ్ళినటువంటి అంశం చర్చకు వచ్చినటువంటి నేపథ్యంలో జగన్ కూడా ఈ విషయాన్ని నేరుగా పార్థసారథి వద్ద ప్రస్తావించారు. వైసీపీలో ఉంటూనే నేరుగా వెళ్ళి చంద్రబాబుతో మాట్లాడటం, చంద్రబాబుతో ఫోన్ సంభాషణ చేశారన్నటువంటి నిఘా వర్గాల సమాచారంతో జగన్ కూడా చాలా సీరియస్ గానే రియాక్ట్ అయ్యారు. అయితే బీసీ సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, పార్టీ కోసం మొదటి నుంచి కూడా కష్టపడినటువంటి వ్యక్తి కావడంతో పార్థసారథికి జగన్ అనుకున్న స్థాయి కన్నా కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. అయితే మంత్రివర్గం విషయంలోనే పార్థసారథి విభేదించి బయటకు వెళ్లాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఇప్పుడు ఆయన పార్టీని విభేదించడం, ఇంకోవైపు పెనమలూరుకు సంబంధించినటువంటి సీట్ల సర్దుబాటు వ్యవహారంలో మంత్రి జోగి రమేష్ కు పెడన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జోగి రమేష్ కు పార్థసారథి స్థానంలో పెనమలూరు సీటు కేటాయించడంతో పార్థసారథి తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. ఇందులో భాగంగానే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇక ఆయన చేరిక లాంఛనప్రాయంగానే ఉంటుందని చెప్పి కూడా చెప్తున్నారు. ఈ రోజు హైదరాబాద్ లో చంద్రబాబు
అయితే హరీష్, ఈ నెల 21న పార్థసారథి టీడీపీలో చేరే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇటు నూజివీడు కానీ లేదా పెనమలూరు నియోజకవర్గం నుంచి కానీ ఆయనకు ఖచ్చితంగా టీడీపీ నుంచి అధిష్టానం సీటును కేటాయిస్తుందని అనుకోవచ్చా? ఖచ్చితంగా
ఇదే విషయం పైన ప్రస్తుతం చర్చ జరుగుతుంది. టీడీపీలో కూడా ఆయనకు సీటు వ్యవహారంలో, సీటుకి సంబంధించినటువంటి వ్యవహారంలో పెనమలూరు నుంచి అదేవిధంగా నూజివీడు అన్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ రోజు సాయంత్రానికి దానిపైన ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు హైదరాబాద్ లో ఉన్నారు, టీడీపీ అధినేత. ఆయన నివాసంలో కలుస్తారు. ఆ కలిసిన తర్వాత కానీ ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం లేదని చెప్తున్నారు. మరోవైపు చూసుకుంటే కనుక పెనమలూరు నియోజకవర్గానికి సంబంధించినంత వరకు కూడా బోడే ప్రసాద్ స్థానికంగా టీడీపీకి సంబంధించినటువంటి నేతగా ఉన్నారు. ఆయన గతంలో ఎమ్మెల్యేగా కూడా గెలుపొందినటువంటి సిచ్యువేషన్ ఉంది. కమ్మ అదేవిధంగా బీసీ సామాజిక వర్గం కోటాలో ఇప్పటివరకు పార్థసారథి కార్యకలాపాలు రాజకీయం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు పెనమలూరు సీటు దొరుకుతుందా, లేదంటే నూజివీడులో బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి టీడీపీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది వెంకటేశ్వరరావు, ఆయన స్థానంలో నూజివీడికి కేటాయిస్తారా అన్నది మాత్రం ఒక రకంగా చర్చనీయాంశంగా మారింది. ఈ రోజు చంద్రబాబుతో భేటీ తర్వాత ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా పార్థసారథి వర్గం మనకి సమాచారం అందుతుంది. అవును,
అయితే హరీష్, సంక్రాంతికే టీడీపీ నుంచి పోటీ చేయబోయే అభ్యర్థుల మొదటి జాబితా వచ్చే అవకాశం ఉంది. దీంట్లో పార్థసారథి పేరు ఎంతవరకు ఉండే అవకాశం ఉంది?
పార్థసారథికి సంబంధించి సీట్ అనేది మాత్రం కన్ఫామ్ గా ఇచ్చేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకు ఇందులో ప్రధాన కారణం ఏంటంటే బీసీ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, రాజకీయాల్లో చాలా సీనియర్ గా ఉన్నటువంటి వ్యక్తి, జిల్లాలో రాజకీయాల్లో తన మార్కు చూపించుకునేటువంటి వ్యక్తి పార్థసారథి, సౌమ్యంగా ఉంటారు. అదే విధంగా ముక్సూడిగా వెళ్ళేటువంటి వ్యక్తి. టీడీపీకి చేరేటువంటి సమయంలో ఆయనకి సీటు వ్యవహారంలో పూర్తిగా అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా పార్టీ వర్గాల నుంచి సమాచారం ఉంది. అయితే ఈ వ్యవహారం పైన క్లారిటీ రావాల్సినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. టీడీపీకి అధినేత చంద్రబాబు కలిసిన తర్వాత ఆయన ఎక్కడ పోటీ చేయమంటారు? నూజివీడులో టీడీపీకి సంబంధించినటువంటి అవసరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. నూజివీడులో టీడీపీ నాయకత్వాన్ని ఇంకా బలపరచాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది అదేవిధంగా పెనమలూరుకు సంబంధించి పెనమలూరులో గతంలో పార్థసారథి కన్నా ముందు బోడే ప్రసాద్ శాసనసభ్యుడిగా పనిచేశారు. అక్కడ కమ్మ సామాజిక వర్గం ప్రభావం ఉంటుంది. అయితే బీసీ వర్గానికి సంబంధించినటువంటి సీట్ ని అక్కడ కేటాయించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ ఈక్వేషన్ లో చూసుకుంటే కనుక వచ్చేటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి జాబితాలో టీడీపీకి సంబంధించినటువంటి జాబితాలో పార్థసారథి ఖచ్చితంగా సీట్లు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే నిన్న కాక మొన్న 24 గంటల క్రితం వైసీపీలో చేరినటువంటి కేశినేని నానికి సంబంధించినంత వరకు కూడా ఎంపీ అభ్యర్థిగా వైసీపీ సీట్ని కేటాయిస్తూ మూడో లిస్ట్ లో జాబితాల పేరు విడుదల చేసినటువంటి నేపథ్యంలో అదే స్పీడ్ లో పార్థసారథి కూడా